మన స్థానిక ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి అన్న, మన మాజీ మంత్రివర్యులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి శ్రీనివాస్ గౌడ్ అన్న, అమ్మాల నారాయణ గౌడ్ గారు, గుల్లూరు అంజన్న, మాజీ కార్పొరేటర్ ప్రభాస్ అన్న, దేవేందర్ అన్న, మరి ప్రభుదాస్ అన్న, వెంకన్న, దిలీప్, మరి చాలా మంది, ఎంతో మంది మీరు వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి సర్దార్ సర్వాయి పాపన్న తాళెక్కితే ఏమొస్తుంది, కొడితే గోల్కొండని కొడతారని చెప్పి 360 సంవత్సరాల క్రితమే బడుగు బలహీన వర్గాలందరినీ ఏకం చేసి గోల్కొండ కోట నేలిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. మరి సర్దార్ సర్వాయి పాపన్న అప్పుడున్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో మన చరిత్రని ఎక్కడ కూడా ప్రచారంలో చేయలే, ఏ ప్రభుత్వాలు కూడా పట్టించుకోలే. కనబడితే మీడియా సోదరులు కొద్దిగా పక్కన జరగాల్సిందే కోరుతున్నాము, వెనుకలు ఉన్న వారు కనిపిస్తలేదట. మరి అప్పుడున్న ప్రభుత్వాలు ఏ రోజు కూడా సర్దార్ సర్వాయి పాపన్న చరిత్ర గురించి ఎక్కడ కూడా పట్టించుకోలే. మరి అప్పుడు సర్దార్ సర్వాయి పాపన్న చరిత్రని పంజాల జయంత్ గౌడ్ గారు 2003లో సినిమా తీయడం జరిగింది. కొంపెల్లి వెంకన్న గారు ఒక పుస్తకం కూడా రాయడం జరిగింది. జయగౌడ ఉద్యమ నాయకులు వట్టిగుంటి రామారావు గారు రవీంద్ర భారతిలో పాపన్న జయంతి ఉత్సవాలు కూడా చేయడం జరిగింది. మరి ఈ పోరాటాన్ని గుర్తించి అప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వం మా సీనన్నని మేము సంఘం ఆధ్వర్యంలో అందరం కూడా కలిసి మన వేముల సీనన్నని కూడా దయచేసి ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం. అప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వం మా సీనన్న మేము బడుగు బలహీన వర్గాలందరం కూడా గౌడ సంఘాల నుంచి కలిసి, అన్న ప్రభుత్వం మీది, ముఖ్యమంత్రి మీకు దగ్గర, మీరు ఏం చేస్తారో తెలియదు, సర్దార్ పాపన్న విగ్రహం ట్యాంక్ బండ్ మీద పెట్టాలి, సర్దార్ పాపన్న జయంతి వర్ధంతి అధికారికంగా చేయాలంటే మా సీనన్న ముఖ్యమంత్రికి దగ్గర ఉన్నాడు, బడుగు బలహీన వర్గాల నాయకుడు కాబట్టి ఇమీడియట్లీ పాపన్న జయంతి వర్ధంతి అధికారికంగా 33 జిల్లాలలో పాపన్న జయంతి చేసినామంటే, చేసుకుంటామంటే మా సీనన్న పుణ్యమే. చప్పట్లు కొట్టాలి అందరూ. మరి ఆ రోజు పాపన్న విగ్రహానికి 2000 గజాలు కూడా ట్యాంక్ బండ్ మీద కేటాయిస్తే మళ్ళీ ఎలక్షన్స్ రావడంతో అది పెండింగ్ అయింది. మరి ఆ డిమాండ్ని, మన డిమాండ్ని ఇప్పుడున్న ప్రభుత్వాలు కూడా గుర్తించి మొన్న భూమి పూజ చేసుకున్నారంటే ఇది అందరు మన పోరాటం, చప్పట్లు కొట్టాలి. మరి మన స్థానిక ఎమ్మెల్యే అన్న లక్ష్మారెడ్డి అన్న పిలువగానే ఎక్కడ విగ్రహం ఆవిష్కరణ మా ఉప్పల్ల గజ్జల సత్యరాజు గౌడ్ ఆధ్వర్యంలో నిత్యం మేము పెట్టిన పాపన్న విగ్రహం కాడికి మా లక్ష్మారెడ్డి అన్న మా బడుగు బలహీన వర్గాలకి సపోర్ట్ చేసుకుంటూ ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తున్నాడు. లక్ష్మారెడ్డి అన్న కూడా మనం ధన్యవాదాలు తెలియజేయాలి. మరి ఇట్లా చెప్పుకుంటూ పోతుంటే ఎన్నో ఉన్నాయి. ముఖ్యమైన డిమాండ్, కాంగ్రెస్ ప్రభుత్వం ఏమన్నదంటే మేము అధికారంలోకి వస్తే జనగాం జిల్లాకి పాపన్న పేరు పెడతామని చెప్పింది. కానీ ఇప్పటి వరకు పెట్టలేదే. ఎందుకయ్యా పెట్టాలని చెప్పి ఈ సభారూపకంగా మా పెద్దల సమక్షంలో కూడా ఆ డిమాండ్ తెలియజేస్తూ, మా యువ నాయకుడు దిలీప్ గౌడ్ వారి బృందం ఎంతో కష్టపడ్డారు. దిలీప్ గౌడ్ కూడా 2 నిమిషాలు ఈ స్టాచ్యూ ఓపెనింగ్ గురించి మాట్లాడాలి.
స్టార్ట్ అయింది.